అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అంటేనే ఫేకు, ఫేక్ అంటేనే జగన్మోహన్ రెడ్డి, లేదా ycp అంటేనే ఫేకు, ఫేక్ అంటేనే ycp. గత 4 ఏళ్లుగా మనం చూస్తున్నది ఇదే. మనమే అనేక సందర్భాల్లో ycp అధికారిక ఖాతాల్లో వేసిన ఫేకులు కానివ్వండి, సజ్జల భార్గవరెడ్డి సృష్టించిన ఫేకులు కానివ్వండి, ఆధారాలతో సహా బట్టబయలు చేశాం. ఇప్పుడు అంగన్వాడీలకు సంబంధించి సిగ్గు శరం వదిలేసి మరొక ఫేక్నైతే ycp అధికారిక ట్విట్టర్ ఖాతాలో వేయడం జరిగింది. వాళ్ళన్నీ అధికారిక ఖాతాలో వేసుకున్నారనుకోండి. సరే, ఎవడైనా పేటీఎం 5 రూపాయల చిల్లర కోసం కక్కుర్తుపడి అబద్ధాలు ఆడేటంటే ఒక అర్థం ఉంటుంది. అన్ని ఆధారాలు ఉండి తాము చేయని పనిని కూడా చేశామని, chandrababu naidu వారికి పెంచిన జీతాలను కూడా జగన్మోహన్ రెడ్డే పెంచానని చెప్పి నిస్సిగ్గుగా ఎటువంటి మొహమాటం లేకుండా తన అధికారిక పేజీలో పోస్ట్ చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డిని చూసినప్పుడు అనిపిస్తుంటుంది, ఒక మనిషి ఇంత దిగజారిపోవాలా, పదవి కోసం అధికారం కోసం సిగ్గు అనేదే వదిలేసి బ్రతుకుతారా అని ఒక్కోసారి జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీ ycp సోషల్ మీడియాని చూస్తే అనిపిస్తుంటుంది. ఇప్పుడు ఎవడైనా ఒక అబద్ధం ఆడాడంటే చూసి చూడనట్టు పోయేదట్టే ఉండాలా. కానీ జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడేది ఏంటంటే, అరే chandrababu naidu అంగన్వాడీలకు జీతాలు పెంచితే అవి నేను పెంచానని చెప్పి రాసుకుంటాడు. గతంలో కూడా 2000 పింఛన్ చేసింది ఎవరండి మీరు చెప్పండి? 1000 రూపాయలు పింఛన్ని 2000 చేసి మొదట ఇచ్చిన వ్యక్తి చంద్రబాబా కాదా? టీడీపీ హయాంలోనూ ఒక 5-6 నెలలు తీసుకున్నారు కదా 2000 రూపాయలు పింఛను. కానీ జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే పేపర్లో యాడ్ ఏమని ఇచ్చాడు తెలుసా? 1000 రూపాయల నుంచి పెన్షన్ 2250కి పెంచుతున్నాం అని చెప్పి రాశాడు. సిగ్గు ఉండాలి కదా, నువ్వు పెంచింది 250, 2000 chandrababu naidu చేశాడు. నువ్వు 3000 ఇస్తానని చెప్పి మోసం చేసావు, అది వేరే విషయం, పక్కన పెడదాం. నువ్వు పెంచింది 250, నేను 250 పెంచానని చెప్పి నువ్వు రాసుకోవడం మానేసి 1000 నుంచి 2250 పెంచానని చెప్పి రాసావు. అప్పుడు కూడా మనం వీడియో చేసాం దీని గురించి, పాత వీడియోలో ఉంటుంది. అలాగే అనేక సందర్భాల్లో ఆధారాలతో సహా బట్టబయలు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు అంగన్వాడీలకు chandrababu naidu 7000 నుంచి 10,500 chandrababu naidu చేశాడు. ఎప్పుడు? 2018 జూన్లో హామీ ఇచ్చి జూలైలో దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. దాని జీవో ఉంది, అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తా. అలాగే anganwadi కార్యకర్తలకేమో 7000 నుంచి 10,500 చేశాడు, అంటే 3,500 వాళ్ళకి పెంచాడు. అలాగే హెల్పర్లు ఎవరైతే ఉన్నారో వారికి 4,000 నుంచి 6,000 చేశాడు, 4,000 నుంచి 6,000 చేశాడు. సో అక్కడ ఒక 1500, 4,500 నుంచి 6,000 చేసినట్టున్నాడు. సో అక్కడ ఒక 1,500 పెంచాడు. అలాగే మినీ అంగన్వాడీలకు కూడా 4,500 నుంచి 6,000 చేశాడు. సో అక్కడ 1,500 పెంచాడు. ఇది గతంలో పెంచింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడంటే కార్యకర్తలకు ఇచ్చే 10,500ని 11,500 చేశాడు. అంటే ఎంత పెంచాడు? 1000 రూపాయలు పెంచాడు కార్యకర్తలకి. అలాగే anganwadi హెల్పర్లు ఉన్నారు కదా, వారికి ఇచ్చే 6,000 ఏం చేశాడంటే 7,500 చేశాడు. అంటే ఎంత పెంచాడు? 1,500 పెంచాడు. అంటే నువ్వు anganwadi కార్యకర్తలకు 1000 పెంచావు, హెల్పర్లకు 1,500 పెంచావు. నువ్వు అది చెప్పుకో, తప్పులేదు. కానీ chandrababu naidu 7,000 ఇచ్చాడు, నేనే 11,500 ఇచ్చానని చెప్తున్నాడు. 10,500 ఇచ్చింది చంద్రబాబు. అలాగే హెల్పర్లకు 4,500 నుంచి డైరెక్ట్ 7,500 నేనే పెంచానని చెప్తున్నాడు. 6,000 చేసింది చంద్రబాబు, నువ్వు పెంచింది 1,500. అంటే ఎందుకు ఇన్ని అబద్ధాలు?
పైగా ఎవరైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కార మార్గాన్ని ఎతికే ప్రయత్నం చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని రెచ్చగొడతాడు. రాజారెడ్డి రాజ్యాంగం కదా. ఇప్పుడు అంగన్వాడీలు ఉద్యమం చేస్తున్నారండి, ఏం చేయాలి నువ్వు? వాళ్ళని పిలిచి, ఆ నాయకుల్ని పిలిచి మాట్లాడి వాళ్ళు అడిగే హామీలు ఏంటి, నువ్వు ఏమి ఇవ్వగలదు ఏమి ఇవ్వలేవు అనేది మాట్లాడి ఒక పరిష్కార మార్గాన్ని చూపితే వాళ్ళు ఉద్యమాన్ని విరమించి వారి పనులు చేసుకుంటారు. అంతేగాని వాళ్ళు ఉద్యమం చేస్తుంటే నా చేతిలో పవర్ ఉంది కాబట్టి నేను ఏదైనా చేస్తానని చెప్పి ఈరోజు సచివాలయ ఉద్యోగుల చేత తాళాలు బద్దలు కొట్టిస్తున్నాడు. anganwadi కార్యకర్తలు తాళాలు వేశారు, వాటికి anganwadi ఆఫీసులు తాళాలు వేశారు. ఈ తేలే వరకు మేము తీయమని చెప్పి తాళాలు వేస్తే ఏం చేశాడు? ఈరోజు సచివాలయ సిబ్బంది ద్వారా ఎవరైతే సచివాలయంలో కొత్తగా పనిచేసే సిబ్బంది ఉన్నారో వాళ్ళ ద్వారా తాళాలు బద్దలు కొట్టిస్తున్నాడు. మరి ఇది రౌడీ రాజ్యంలాగా లేదా? ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు రౌడీలు చేసినట్టే కదా. నువ్వు ఒక వ్యక్తి వేసిన తాళాన్ని నువ్వు వెళ్ళి బద్దలు కొడుతున్నావంటే రౌడీయిజం కాదా అది? ప్రభుత్వం ఆ విధంగా చేయొచ్చా? ఒక ఎంప్లాయీ తాళం వేసి నిరసన వ్యక్తం చేస్తే వేరొక ఎంప్లాయీ చేత తాళం బద్దలు కొట్టించవచ్చా? అది ప్రజాస్వామ్యమేనా అసలు? ఏం చేయాలి? నువ్వు పిలిచి మాట్లాడాలా. వాళ్ళు ఏమడిగారు? నువ్వు 2019 ముందు ఇస్తానన్న హామీలు నెరవేర్చమని అడిగారు. నెరవేర్చలేనోడు ఎందుకు ఇచ్చేవయ్యా హామీలు నువ్వు? జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా, చేతగాని వాడివి, అంత చేతగాని వాడివి 2019లో ఎందుకు ఇచ్చావు హామీలు? బైబిలు భగవద్గీత మేనిఫెస్టో అన్నావు కదా, ఖురాన్ అన్నావు కదా, అందులో రాసినే నెరవేర్చమని అడిగారు. నేనేమడిగారు కొత్తగా? లేకపోతే నువ్వు దోచుకున్న 43,000 కోట్లు ఏమన్నా 10,000 కోట్లు తీసి పంచమని అడిగారు నిన్ను? అడగలేదు కదా. లేకపోతే ఋషికొండలను కొండలను గుట్టలను కొట్టేసి, లేకపోతే ఇసుకలో దోచేసి ఈ సొమ్ములో నుంచి ఏమైనా తీసేమని ఇమ్మని అడిగారు నిన్ను? అడగలేదు కదా. నువ్వు ప్రతిపక్షంలో ఏదైతే మాట ఇచ్చావో 4.5 ఏళ్ళు అయిపోయింది, రేపో మాపో దిగిపోయే పరిస్థితి ఉందో, ఇప్పటికైనా నెరవేర్చవయ్యా అని అడిగారు. 2019లో నువ్వు గెలవడానికి అంగన్వాడీలు కృషి చేయలేదా? డ్వాక్రా సంఘాలు కృషి చేయలేదా? అది వాస్తవం కాదా? అది వాస్తవానికి వాళ్ళు ప్రభుత్వాలకు అతీతంగా ఉండాలి. అయినప్పటికీ కూడా 2019లో నువ్వేదో పొడి చేస్తామని చెప్పి అటు డ్వాక్రా సంఘాలు కానివ్వండి, ఇటు అంగన్వాడీలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు, కార్యకర్తలా ప్రచారం చేశారు ఇంటింటికి. వాస్తవం కాదా అది? ఈరోజు వెనుపోటు పడవలేదు నువ్వు, వాళ్ళందరూ రోడ్డు మీద కేర్చలేదా నువ్వు? సో జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఎలా ఉంటాయనేది నేను ఆధారాలతో సహా చూపిస్తా చూడండి. ఇదిగో anganwadi తాళాలు పగలగొట్టి మరుతాళం అంట. ఇదిగో ఇక్కడ చూడండి, అంగన్వాడీలు ఆల్రెడీ తాళం వేసి వాళ్ళు ఉద్యమం చేస్తుంటే దాన్ని పగలగొడుతున్నాడు. వాళ్ళైతే ఆ సచివాలయ కార్యదర్శులు తాళాలు పగల కొడితే ఊరుకోమని చెప్పి ఆల్రెడీ వీళ్ళు హెచ్చరించారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి మీరు చేసేదంటే నేను చూస్తానని చెప్పి ఈ విధంగా రెచ్చగొడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, అంగన్వాడీలకైతే మద్దతు తెలుపుతున్న రాజకీయ నాయకుల్ని. ఇక అసలు విషయంలోకి వద్దాం. ఇదిగో ఇది ycp అధికారిక పేజీలో వేసింది. ఏమని వేశారు చూడండి, అంగన్వాడీల పట్ల చిత్తశుద్ధి ఎవరిదంట. ఎవరిది చిత్తశుద్ధో నేను ఇప్పుడు ఈ వీడియోలో తేల్చేస్తాను. సరే, మిగతాదంతా కూడా రాజకీయం అది వదిలేద్దాం. ఇక్కడ చూడండి, 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే వారి వేతనాలు పెంచుతూ జగన్ గారు వేతనాలు పెంచారు. జగన్ గారు వారు అడగకుండానే అనేక వరాలు ఇచ్చారంట. సిగ్గు శరం ఏమైనా ఉందా? నేను అడుగుతున్న సజ్జల భార్గవరెడ్డిని నువ్వే కదా మెయింటైన్ చేసే సోషల్ మీడియా, నీవే కదా ఇన్ఛార్జు. నేను అడుగుతున్నా, అడగకుండానే అనేక వరాలు ఇచ్చారంట. సిగ్గు శరం ఉందా? నేను సజ్జల భార్గవరెడ్డిని అడుగుతున్నా, నువ్వే కదా సోషల్ మీడియా మెయింటైన్ చేసేది. అడగకుండా నువ్వు అన్ని వరాలు ఇస్తే ఈరోజు రోడ్డు ఎక్కి ఎందుకు ధర్నా చేస్తున్నారా? మాట్లాడితే బుర్ర ఉండాలి కదా. నువ్వు anganwadi ఇప్పుడు ఒక వ్యక్తి నాకు మంచి చేసిందండి ప్రభుత్వం, నేను అడగకుండా నాకు అన్నీ ఇచ్చిందండి, నేను ఆ ప్రభుత్వాన్ని దిగిపోవాలి లేకపోతే మా హామీలు నెరవేర్చాలని చెప్పి రోడ్డు ఎక్కుతానా? ఎక్కడ కదా. దేవుడు అని చెప్పి పాల ప్యాకెట్లతో పాలు పోసి అభిషేకం చేస్తా. కానీ ఈరోజు అభిషేకం చేశారు వాళ్ళు, నీ దిష్టిబొమ్మకు చెప్పులు దండేశారు. మరి నువ్వు వరాలు ఇస్తే ఎందుకు చెప్పులు దండేశారు? సిగ్గుండాలి కదా. జగనన్నతోనే అంగన్వాడీలకు మేలంట. ఓ జగనన్నతోనే అంగన్వాడీలకు మేలైంది. నేను అదే చెప్పేది. ఈ రాసేటప్పుడు మొహం మీద కంటిని చూసేటట్టు ఉండకూడదు. అంగన్వాడీలకు అంత మేలు జరిగితే ఎందుకు రోడ్డు ఎక్కారు? నువ్వు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పు. నువ్వు అంత మేలు చేస్తే ఎందుకు రోడ్డు ఎక్కారు? సమాధానం ఉందా నీ దగ్గర? లేదు. ఇకపోతే చూడండి, ఇక్కడ నాడు నేడు అంట. ఎవరికి అంగన్వాడీలకు ఎవరి హయాంలో ఏం జరిగిందనేది ఇక్కడ రాశాడు. నాడు టీడీపీ హయాంలో కార్యకర్తలకు 7,000 ఇచ్చారంట, జగన్మోహన్ రెడ్డి 11,500 చేశాడట. సిగ్గుందా ఏమైనా? అది నోటికి అన్నమైనా తినేది, నోటికి అన్నమైనా తినేది. నేను చూపిస్తా, అది జీవో ఉంది నా దగ్గర. అలాగే 4,500 ఎవరైతే హెల్పర్స్ ఉన్నారో వాళ్ళకి 4,500 chandrababu naidu ఇస్తే 7,500 చేశాడంట జగన్. అంటే ఎంత చేయించాడు? 3,000 ఇక్కడ పెంచాడంట, ఏకంగా ఇక్కడ 4,500 వాళ్ళకి పెంచాడంట. ఇది రాసుకుంది అదే. కానీ ఇక్కడ ఎవరి హయాంలో ఎంత చేశారనేది నేను చూపిస్తా, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో 11,500 ఉంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో 11,500, 7,500. ఇక మినీ అంగన్వాడీలకు అసలు రాయనే రాయలా. గత హయాంలో అయితే మినీ అంగన్వాడీలకు కూడా పెంచారు. దీనికి సంబంధించిన జీవో ఉంది, నేను చూపిస్తా చూడండి. ఇదిగో జీవో నెంబర్ 18, ఇదిగో ఇక్కడ చూడండి, జీవో నెంబర్ 18 డేట్ ఎప్పుడయ్యా అంటే 4 జూలై 2018. అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దిగిపోవటానికి దాదాపు ఇదొక 7వ నెల అంటే అదొక 3, 4, అదొక 5ను తర్వాత ఒక 2 నెలలు, 7 నెలలు, దాదాపు 7 చంద్రబాబు గారు దిగిపోవడానికి 7-8 నెలల ముందు ఇచ్చిన జీవో ఇది. ఇవ్వటమే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఏమనుందో ఆ జీవోలో చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, anganwadi workers ఎవరైతే ఉన్నారో ఈ anganwadi వర్కర్స్కి జీతాన్ని 7,000 నుంచి 10,500కు పెంచుతున్నట్టుగా పర్ మంత్ నెలకి అని రాశారు. అలాగే మినీ అంగన్వాడీలు, ఇది జగన్మోహన్ రెడ్డి అసలు రాయలే ఇప్పుడు అక్కడ. మినీ అంగన్వాడీల జీతాలను కూడా 4,500 నుంచి ఎంతకు పెంచాడినా ఇదిగో 6,000కు పెంచాడు. అలాగే హెల్పర్స్, anganwadi హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో వారిది కూడా 4,500 నుంచి 6,000 పర్ మంత్. అంటే ఆయన ఎంత చేశాడు? anganwadi వర్కర్స్కి వచ్చేటప్పటికి 10,500 చేశాడు ఆయన. అలాగే anganwadi హెల్పర్స్కే 6,000 చేశాడు. అలాగే anganwadi మినీ అంగన్వాడీలకి ఏం చేశాడు? 6,000 చేశాడు. ఇది టీడీపీ హయాంలో ఉన్న జీతాలు, వాళ్ళ జీతాలు. ఇప్పుడు ఈ జీతాలు ఎంత అయ్యాయి? ఈ 10,500 ఎంత అయింది? 11,500గా మారింది. అలాగే ఈ 6,000 anganwadi హెల్పర్స్ 6,000 ఎంత అయింది? 7,500 అయింది. అంతే కదా. మినీ అంగన్వాడీలకి అసలు అక్కడ జగన్మోహన్ రెడ్డి రాయలే, మరి వాళ్ళకి పెంచలేదేమో బహుశా. మినీ అంగన్వాడీలు తీసేద్దాం. అంటే నువ్వు ఎంత పెంచావు? 10,500 నుంచి 11,500 అయిందంటే నువ్వు ఎంత పెంచావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఎంత పెంచావు నువ్వు? 1,000 రూపాయలు పెంచావు. అలాగే 6,000 నుంచి 7,500 అంటే ఎంత అయిందయ్యా జగన్మోహన్ రెడ్డి? 1,500 పెంచావు నువ్వు. అంటే నువ్వు anganwadi హెల్పర్స్కి ఏమో 1,500 పెంచావు, anganwadi కార్యకర్తలకేమో 1,000 రూపాయలు పెంచావు. అది కదా నువ్వు పెంచింది. కానీ నువ్వేమని రాసావు? నువ్వు మొత్తం 7,000 నుంచి 11,500 నేనే పెంచాను, 4,500 నుంచి 7,000కి నేనే పెంచాను, 7,500కి నేనే పెంచానని చెప్పి రాసావు నువ్వు.
మరి సిగ్గుందా? ఇక్కడ జీవో ఉంది, దీని ఆధారం ఉంది, నేను ఆధారాలు బయట పెట్టి ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? నేను సజ్జల భార్గవరెడ్డిని అడుగుతున్నా, నువ్వు సోషల్ మీడియాలో అచ్చోసిన అబద్ధాలు ఆడినందుకు గాను నేను ఈరోజు నిరూపించాను కాబట్టి నువ్వు తల ఎక్కడ పెట్టుకుంటావని నేను అడుగుతున్నా. సిగ్గుందా? chandrababu naidu చేసిందని నేను చేసుకుంటా, నేను చేశానని చెప్పడానికి సిగ్గులేదు. మీకు చేత కాకపోతే చేత కాలేదని చెప్పాలి. నువ్వేం చెప్పాలా? anganwadi కార్యకర్తలకు 1000 రూపాయలు పెంచాము, హెల్పర్లకు 1500 పెంచాము, మినీ అంగన్వాడీలకి అయితే అసలు పెంచలేదు. నువ్వు అది చెప్పుకో. నువ్వు పెంచిన 1000 1500 చెప్పుకో, తప్పులేదు. కానీ నువ్వేం చెప్తున్నావు? నువ్వు టీడీపీ హయాంలో పెంచింది కూడా నేనే పెంచానని చెప్తున్నావు. ఇది chandrababu naidu నాడు ఒక ట్విట్టర్ రూపంలో వేశారు, అది కూడా చూపిస్తాం మీకు. ఇది ఇక్కడ చూడండి, ఇది chandrababu naidu గారికి అధికారిక ట్విట్టర్ ఖాతా. ఇది ఎప్పుడు 2019 జూన్ 20. మనకి ఎప్పుడు ఇచ్చాడు ఆయన జీవో? ఎప్పుడు ఇచ్చాడు? 4/7/2018లో ఇచ్చాడు ఆయన. అంటే జూన్ 20 నుంచి జూలై 4 అంటే దాదాపు 14 రోజులు. కేవలం హామీ ఇచ్చిన 14 రోజులు అంటే 2 వారాల కల్లా జీవో ఇచ్చాడు. ముందు ఆయన హామీ ఇచ్చాడు, 2 వారాల్లో జీవో ఇచ్చాడు. అది చిత్తశుద్ధి అంటే. ఏమని చెప్పాడు చూడండి ఇక్కడ, అంగన్వాడీల కష్టాన్ని గుర్తిస్తూ వారికి భారీగా వారి వేతనాలు భారీగా పెంచుతున్నాము. ప్రస్తుతం కార్యకర్తలకు ఇస్తున్న 7,000ను 10,500కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నాం. అలాగే హెల్పర్ల వేతనాలను 4,500 నుంచి 6,000కు పెంచుతున్నాం. అలాగే మినీ అంగన్వాడీలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మినీ అంగన్వాడీలు పెంచాడో లేదో కూడా మనకు తెలియదు. మినీ అంగన్వాడీల జీతాలను 4,500 నుంచి 6,000కు పెంచామని రాశారు. ఎప్పుడు ఇది? జూన్ 20న చంద్రబాబు గారు అంగన్వాడీలను కలిసిన సందర్భంగా ఒక హామీ ఇచ్చారు. ఒక వేదిక మీద అంగన్వాడీలకి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన 2 వారాలకి జీవో నెంబర్ 18 ఇచ్చి జీవో నెంబర్ 18 ద్వారా వారి వేతనాలు పెంచుతూ డిసైడ్ చేశారు. అంటే జులై నుంచి, అంటే ఆగస్టు నుంచి వారి వేతనాలన్నీ కూడా పెరిగిన వేతనాలు తీసుకున్నారు కదా. మరి chandrababu naidu పెంచిన వేతనాలను నువ్వు పెంచింది సెండా ఒకరికేమో 1000 రూపాయలు, ఒకరికేమో 1500. దానికి నువ్వు చంద్రబాబు గారు ఒకేసారి ఒక్కొక్కరికి ఎంత పెంచాడు ఆయన? 7,000 నుంచి 10,500 అంటే ఒకేసారి ఎంత పెంచాడు ఆయన? 3,000 రూపాయలేమో, 3,500 రూపాయలేమో ఒకళ్ళకి పెంచాడు. అలాగే 4,500 నుంచి 6,000 అంటే 1,500 ఒకళ్ళకి పెంచాడు. ఆయన పెంచింది అది, నువ్వు పెంచిందేమో ఇది 4 ఏళ్లలో. పైగా ఇది కూడా నువ్వే పెంచానని చెప్పి నీ ఖాతాలో వేసుకున్నావు. వాళ్ళు అడిగింది ఏంటి అంగన్వాడీలు? గతంలో నువ్వేదో హామీలు ఇచ్చావు వాళ్ళకి, ప్రతిపక్షంలో ఉన్న సమయంలో హామీలు ఇచ్చావు, ఆ హామీలు నెరవేర్చమని అడిగారు. ఇప్పుడు నెరవేర్చలేకపోతే ఒక ఒప్పందం చేసుకోవాలి. నాకు 3 నెలలు 6 నెలలు టైం ఏముండే, లేదా ఇచ్చిన హామీలో 4 ఇప్పుడు నెరవేరుస్తాను, 4 తర్వాత నెరవేరుస్తానని చెప్పి ఒక ఒప్పందం చేసుకుని సామరస్యంగా సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇలా సోషల్ మీడియాలోనేమో అడ్డగోలు అబద్ధాలు ఆడేసి, అక్కడేమో సచివాలయ సిబ్బంది ద్వారా anganwadi వేసిన తాళాలన్నీ కూడా బద్దలు కొట్టించేసి ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇటా అచ్చోసిన అబద్ధాలు, అటా దౌర్జన్యం, రౌడీయిజం. ఇది ప్రభుత్వం అర్థం కావట్లేదు, లేకపోతే ప్రైవేటు సంస్థ వ్యవస్థ అర్థం కావట్లేదు. ప్రభుత్వం వ్యవహరించాల్సిన తీరు కాదు ఇది. ఆ ప్రైవేటు సంస్థలు రౌడీయిజం, గుండాయిజం చేసేవాళ్ళు అలా నిరంకుశత్వంగా వ్యవహరిస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా ఉంది. అరే అంగన్వాడీలు పిలిచి ఉద్యమం చేస్తుంటే పిలిచి మాట్లాడటం మానేసి వాళ్ళు వేసిన తాళాలు నేను బద్దలు కొడతాను, వేరే వాళ్ళకి నేను ఆ బాధ్యతలు అప్పగిస్తాను.
అంతేగాని సమస్యను మాత్రం పరిష్కరించవు. పైగా ఇలా స్వచ్ఛ అబద్ధాలు సోషల్ మీడియాలో. సజ్జల భార్గవరెడ్డికి చెప్తున్నా, సాధారణంగా ఏంటంటే ఎవరు మెదడు ఉన్నవాడికి ఇస్తే కొద్దిగా ఉపయోగపడేది. ఈడి మెదడు బుర్రలో ఉండదు, ఎక్కడ మోకాల్లో ఉండదు. సజ్జల భార్గవరెడ్డి మెదడు మోకాల్లో ఉండదు. అలాంటి వాడిని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడితే ఇది ఇలాంటి అబద్ధాలు ఆడి ఇలా అబాసుపాలు అవుతాడు. నేనే ఒక 100 సార్లు అబద్ధాలన్నీ కూడా బట్టబయలు చేశా. సజ్జల భార్గవరెడ్డి అబద్ధాలన్నీ కూడా నేనే అనేక సార్లు బట్టబయలు చేశా. కాబట్టి సజ్జల భార్గవరెడ్డికి నేను ఒకటి చెప్తున్నా, నీకు చేత కాకపోతే చేతులు ముడుచుకుని ఇంట్లో పడుకో తప్ప ప్రతిసారి ఇలాగ అబద్ధాలు చెప్పేసి మా చేత అబాసు పాలయ్యి ప్రతిసారి ఎర్రి పుష్పం అవటం అనేది నీకు సిగ్గు లేకపోయినా మాకు సిగ్గా ఉంది. నేను ఇన్నిసార్లు నీ ఫేకులు మొత్తాన్ని బయట పెట్టాలంటే మాకు సిగ్గేస్తుంది. ఈడేంట్రా బాబు ఇన్నిసార్లు బయట పెట్టినా కానీ ఇంకా దిగజారిపోయి బతుకుతున్నారని. పేటీఎం చిల్లర బ్యాచ్ అంటే వదిలేస్తాం, చూసి చూడనట్టు పోనేస్తాం సార్ 5 రూపాయల కోసం కక్కుర్తిపడ్డారులే అని. కానీ నువ్వు అధికారిక పేజీలోనే ఇలాంటి అబద్ధాలు రాసావంటే సిగ్గుందా నీకు? నేను ఈరోజు జీవోతో సహా నీకు ఆధారాలు చూపించా, మరి దానికి నువ్వు సమాధానం చెప్తావా? తల ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు నువ్వు? సజ్జల భార్గవరెడ్డిని స్ట్రైట్గా అడుగుతున్నా, నేను ఇప్పుడు నిరూపించాను కాబట్టి తల ఎక్కడ పెట్టుకుంటావు? కాబట్టి ఎక్కడి నుంచైనా ఇలాంటి అచ్చోసిన అబద్ధాలు, పనికిమాలిన అబద్ధాలను సోషల్ మీడియాలో ప్రచారం చేసి ఆల్రెడీ 2019లో అలాంటి అచ్చోసిన అబద్ధాలతోనే గెలిచారు. సరే మళ్ళీ గెలుస్తామని మీరు భ్రమపడుతున్నారేమో తప్ప ప్రజలు చైతన్యవంతులయ్యారు, సోషల్ మీడియాలో కూడా చైతన్యవంతులయ్యారు. మీరు అచ్చోసిన అబద్ధాలను ఎవరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. నాలాగా మీలాంటి అబద్ధాల బ్రతుకుని ఎండగట్టడానికి అనేక మంది బయట సిద్ధంగా ఉన్నారు.